నమస్తే, నా పేరు Kalyan Dilip Sunkara. Welcome to Common Library. అన్నీ తానై ఒక్కడే విమర్శలు తీసుకుని పార్టీ ఒంటరిగా నడపలేకపోతున్నాడని, పొత్తులకు వెళ్తున్నాడని, చెగువర సిద్ధాంతాలు వదిలేసాడని రకరకాల మాటలన్నీ కూడా పడతా, రకరకాల ఒడిదుడుకుల్ని మౌనంగా భరిస్తా, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటే గమ్యస్థానానికి వెళ్ళలేరు అనేటువంటి సిద్ధాంతాన్ని ఆలింగనం చేసుకుని ఏ నిర్ణయం తీసుకున్నా, ఎన్ని మాటలు పడ్డా, ఎన్ని అవమానాలు పడ్డా నా రాష్ట్ర ప్రజలకి, నన్ను నమ్ముకున్నటువంటి తెలుగువారికి నా జీవనాడులన్నీ కూడా కేంద్రీకృతం చేసి నేను చేసేటువంటి ప్రయత్నం, పోరాటంలో మేలు జరగాలి అని రెండు వేల ఇరవై ఒకటి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ రోజు రాష్ట్రీయ ఇస్పత్ నిగమ్ లిమిటెడ్ రినల్ని, ఆర్ఐఎన్ఎల్ని, అదే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వంద శాతం స్ట్రాటజిక్గా దాన్ని మేము డిజాల్వ్ చేస్తాం, అమ్మేస్తాం అని చెప్పినప్పుడు సుమారు పన్నెండు వేల నాలుగు వందల మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు, స్థిరమైనటువంటి అక్కడ ఉద్యోగస్తులు, అలాగే పద్నాలుగు వేల పైచిలుకు మంది దాని మీద ఆధారపడ్డటువంటి ఉద్యోగస్తులు, సుమారు ఇరవై ఏడు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల మంది బతుకులేంటి, వాళ్ళని నమ్ముకున్న వాళ్ళ కుటుంబ సభ్యులేంటి, ఈ లక్షలాది మంది జీవితాలేంటి, అన్నిటికంటే ముఖ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఆ ఎమోషన్ని ఎలా తిరిగి మళ్ళీ పునరుద్ధరించాలి, ఎలా కేంద్ర ప్రభుత్వానికి చెప్పాలి అని ప్లేకార్డు పట్టుకుని ఒక కార్యకర్తలాగా ముందరకొచ్చి, చేతిలో అధికారం లేదు, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, తనదైన ప్రయత్నం చేస్తూ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పదే పదే అంశాన్ని చెప్పినప్పుడు కూడా ప్రత్యర్థుల విమర్శలు తట్టుకుంటూ కేంద్ర ప్రభుత్వం దగ్గర తనకున్నటువంటి గౌరవం, తనకున్నటువంటి గుర్తింపుని రాష్ట్ర ప్రజల మేలు కోసం దాన్ని మార్చాలనేటువంటి ప్రయత్నం సర్వదా హర్షణీయం. ఏ రాజకీయ పార్టీ అయినా సరే, నాదెందరూ కొంతమంది వైకాపా మిత్రులు మాట్లాడతా మీ వాడు అగంతకుడే సాధించాడు అని చెప్పి చెప్తున్నప్పుడు కొంచెం ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇది ఒక్కటి పోరాటం మాత్రమే, ఇందులో ఎవరేం క్లెయిమ్ చేసుకున్నా కేవలం కొనిదెల పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి, ఆయన నాకు గుర్తున్నంత వరకు స్వయంగా మొన్న ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి సభలో కూడా పాల్గొని చాలా స్పష్టంగా ఆయనకున్నటువంటి కమిట్మెంట్ని ఎస్టాబ్లిష్ చేసి రీఐటరేట్ చేస్తూ రీఐటరేట్ చేస్తూ రీఎంఫసైజ్ చేస్తూ మేము కమిట్ అయి ఉన్నాం, కమిట్ అయి ఉన్నాం, ఖచ్చితంగా నేను నిన్న మొన్న కూడా విశాఖపట్నానికి సంబంధించినటువంటి నాయకులతో మాట్లాడాను, కొంతమంది ఏమో యాభై ఎనిమిది వేల కోట్ల పైచిలకి ఇప్పుడు దాకానే పన్నులు కేంద్ర ప్రభుత్వానికి కట్టాం, సో మాకున్నటువంటి లోన్లన్నీ కూడా వాళ్ళు మాఫీ చేయాలా, అలాగే మమ్మల్ని సెయిల్లో భాగం చేయాలా, దాంతోపాటు మేము బయట నుంచి ముడి సరుకుని మేము కొనుక్కు తెచ్చుకుంటాం వల్ల మాకు ఖరీదు అనేటువంటిది ఎక్కువ అవుతున్నది ప్రొడక్షన్లో, ఫైనెస్ట్ క్వాలిటీ స్టీల్ మేము ఇవ్వగలుగుతాం, కాబట్టి మాకు కూడా ఏదైనా ఒక క్యాప్టివ్ ఓర్ లాంటిది, మాకు ఐరన్ ఓర్ లాంటిది మాకు కేటాయించమని చెప్పండి అని పవన్ కళ్యాణ్ గారిని అడిగినప్పుడు మొదటి దఫాగానే పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైచిలుకు ఈరోజు విశాఖపట్నానికి సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణ కోసం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ఒప్పించి మెప్పించి తీసుకురావడం అనేటువంటిది మాత్రం అతిపెద్ద విజయం. ఆరు నెలల ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేసినటువంటి ఎన్నో విజయాలతో పోలిస్తే ఇది మాత్రం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, ఆంధ్ర రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాదు, ఆంధ్ర రాష్ట్ర నూతన ఆంధ్ర రాష్ట్ర అవతరణ తర్వాత చరిత్రలో మర్చిపోలేనటువంటి సువర్ణాక్షరాలతో లిఖించదగ్గటువంటి విజయం. ఇది ప్రతి తెలుగువాడి విజయం. ఇక్కడ ప్రతి తెలుగువాళ్ళలోనూ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి మీద ఉన్నటువంటి నమ్మకానికి కలిగినటువంటి విజయం, జనసేన పార్టీ పట్ల ఉన్నటువంటి నమ్మకానికి కలిగినటువంటి విజయం. బీజేపీ పెద్దలు సైతం పవన్ కళ్యాణ్ గారు వాదనతో ఏకీభించి నాడు అమిత్ షా గారిని కలిసినప్పటి నుంచి నిన్న మొన్న రీసెంట్గా అదే విశాఖపట్నంలో మోడీ గారిని కలిసినప్పుడు సైతం పవన్ కళ్యాణ్ గారు కైసా హే పవన్ కళ్యాణ్ జీ అంటే मैं तो ठीक हूं सर, मेरा लोग तो इंतजार कर रहे, आपके से आप आपसे वादा लेके मैं इधर वादा दिया था, थोड़ा थोड़ा आगे लेके जाओ సార్ అని చెప్పి అడిగితే నేను నెక్స్ట్ ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళగానే నీకు గుడ్ న్యూస్ అందిస్తాను అని చెప్పి మోడీ గారు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా చేసినటువంటి ప్రమాణం నెరవేరింది అని పొలిటికల్ సర్కిల్స్లోనే కాకుండా ఢిల్లీ మీడియా సర్కిల్స్లో కూడా ఈ అంశం సుదీర్ఘమైనటువంటి చర్చకు వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా నాకు ఇది కావాలి పలానాది కావాలని అడగకుండా నా రాష్ట్రానికి ఇది కావాలి, నా రాష్ట్రానికి నేను మీతో గతంలో చర్చించిన తర్వాతే మాట ఇచ్చాను, ఈరోజు ఆ మాట నెరవేర్చాలి అని చెప్పి పదే పదే ప్రధానమంత్రి గారికి గుర్తు చేయడం, ప్రధానమంత్రి గారు సైతం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి నివేదికలు కానీ, ప్రజల్లో ఉన్నటువంటి అనిశ్చితి కానీ, ఆ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరించడం వల్ల ఎన్ని వేల కుటుంబాలు బాగుపడుతున్నటువంటి అంశాల మీద కానీ పునః పరిశీలించి తీసుకున్నటువంటి నిర్ణయానికి కూడా బీజేపీ పెద్దలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ సమిష్టి కృషిని జనసేన పార్టీ తీసుకున్నటువంటి ఇనిషియేషన్, నాలుగు సంవత్సరాల పాటు పోరాటాన్ని బీజేపీ కేంద్ర పెద్దలు సైతం అర్థం చేసుకుని శాంక్షన్ చేసినటువంటిది మాత్రం ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జనసేన నమోదు చేసినటువంటి అత్యధికమైనటువంటి, అతి భారీ అయినటువంటి, అతి ఉపయోగదాయకమైనటువంటి విజయం.
కాబట్టి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి తెలుగు ప్రజలందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరిన్ని విజయాలు, మరిన్ని ప్రజా సమస్యలు నెరవేర్చడం, వాటిని నివృత్తి చేయడం, శాశ్వత పరిష్కారాలు చూపించడం ద్వారా ఆయన కొనసాగించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.